ఇప్పుడిప్పుడే భారతదేశం అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్న సమయంలో చాలామంది వెధవలు ఈ దేశం మీద పడి ఈ దేశం పరువు తీసేస్తున్నారు. వాడెవడైనా కావచ్చు. ఇంతకుముందు బ్రెజిల్ నుండి వచ్చినటువంటి ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళందరూ వాళ్ళిద్దరు కలిసి మొత్తం భారతదేశం మొత్తం చుట్టాలని చూశారు. ఇద్దరు కూడా భారతదేశం మొత్తం ఇటు సౌత్ ఇండియా నుంచి అలాగే నార్త్ ఇండియాకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని కొంతమంది అయితే యువకులు దాడి చేసి ఆ భర్త ముందే భార్యని అత్యాచారం చేయడంతో అది పెద్ద సంచలనమైంది. బ్రెజిల్లో ఇప్పటికే మన పైన ఒక నెగిటివిటీ వచ్చేసింది. చాలామంది ఇప్పుడు బ్రెజిల్ నుండి రావడం లేదు. ఒక దేశం నుంచే పర్యాటకులు రావడం లేదంటే అది ఎంత ఎఫెక్ట్ పడుతుంది. ఇలా ఈ యొక్క న్యూస్ వల్ల మిగతా దేశాల్లో చాలా ప్రాంతాల వాళ్ళు కూడా రారు. అలాగే మొన్న జరిగినటువంటి కర్ణాటకలో కూడా ఇదే జరుగుతుంది. ఇప్పుడు మొత్తం దేశం మీద ఉన్నటువంటి మంచి అభిప్రాయాలు మొత్తం పోయాయి. స్త్రీలను గౌరవిస్తాము, స్త్రీ అంటే దేవత అని మనమే కొలిచి ఇప్పుడు అదే స్త్రీకి విలువ లేకుండా అత్యాచారాలు చేసేస్తున్నాం. కర్ణాటకకి ఇజ్రాయెల్కి చెందినటువంటి ఇరవై ఏడు సంవత్సరాల మహిళ, అలాగే అమెరికాకు చెందినటువంటి డేనియల్, అలాగే నాసిక్ చెందినటువంటి ఒకరు, ఒరిస్సాకు చెందినటువంటి డిబాస్ అనే నలుగురు వచ్చారు. ఆ నలుగురు కూడా ఆనిగొందిలోని ఒక మహిళా నిర్వాహకురాలికి చెందిన హోమ్ స్టేలో బస చేశారు. ఆరో తారీఖు రాత్రి హోమ్ స్టే నిర్వాహకురాలితో సహా పర్యాటకులందరూ కలిసి సనాపుర చెరువు సమీపంలోని రంగాపుర గంగమ్మ గుడి వద్ద సంగీత కార్యక్రమం నిర్వహించారు. ఆ సమయంలో ముగ్గురు నిందితులు మద్యం తాగి ఒకే ద్విచ ద్విచక్ర వాహనంపై అక్కడికి వచ్చి పర్యాటకులను డబ్బులు డిమాండ్ చేశారు. వారు ఇవ్వకపోవడంతో ఇక్కడున్న ఇద్దరు మహిళలతో అసభ్యంగా ప్రవర్తించారు. దాంతో డేనియల్, పంకజ్, డిబాస్ అడ్డుకున్నారు. వెంటనే నిందితులు వారిని తుంగభద్ర ఎడమ కాలువలకు తోసి ఇద్దరు మహిళలపై అత్యాచారానికి పాల్పడ్డారు. కాల్వలో పడిన డేనియల్, పంకజ్ కొద్దిసేపటికే ఈదుకుంటూ ఒడ్డుకు వచ్చారు. డిబాస్ మృతదేహం మల్లాపుర జల విద్యుత్ కేంద్రం వద్ద శనివారం లభించింది. నిందితులను గంగావతి సమీపంలోని సాయినగర్కి చెందిన హంది మల్లేష్ దాసర్, చేతన సాయి నిక్లేక్ యాత్రగా గుర్తించి అరెస్టు చేశారు. మరికొందరు మరొకరు పరారీలో ఉన్నారు. అందరిపై అత్యాచారం, హత్య కేసు నమోదు చేశారు. ఇంకా ఇలాంటి కేసులు నమోదు చేయడం ఏంటి? విదేశీయుల వల్ల మనకు వచ్చే నష్టం అంటే ఈ టూరిజం వల్ల వచ్చే మనకి ఎంత అయితే ఉందో ఆదాయం అది మొత్తం పడిపోతే అనేక మంది మీద ప్రభావం పడుతుంది. టూరిజం వల్ల ఇటు ఫ్లైట్స్ కావచ్చు, ట్రావెల్స్ కావచ్చు, ఇంకా ఈ ఫుడ్ విషయంలో కావచ్చు, షాపింగ్ విషయంలో కావచ్చు, వీళ్ళందరూ కూడా నష్టపోతారు. దీనివల్ల ప్రపంచంలో ఒక దేశం, బ్రెజిల్ అనే ఒక దేశం ఇప్పుడు భారతదేశానికి రావడం మానేసింది. చాలామంది అక్కడ నుంచి రావట్లేదు. అలాగే ఇప్పుడు దీనివల్ల, ఈ సంఘటన వల్ల పూర్తిగా చాలామంది రారు. భారతదేశం అంటే ఒక అత్యాచారం, అక్కడ అందరూ కూడా రేపిస్టులే, మగవాళ్ళందరూ రేపిస్టులే, వాళ్ళు వంద మందిలో కనీసం ఒక ఇరవై ముప్పై మంది అయినా రేపిస్టులు ఉంటారు. అందులో డెబ్బై మంది మంచోళ్ళు అయితే ఏంటి ఉపయోగం? మిగతా ముప్పై మంది వల్ల మనము ప్రమాదంలో పడతాం కదా అనేది ఇప్పుడు భారతదేశం మీద ఉన్నటువంటి అతి చెడ్డ పేరు. ఇలాంటి వెధవల వల్ల ఎంతమంది ఉపాధి కోల్పోతున్నారు, ఈ దేశం ఎంత ఆదాయాన్ని కోల్పోతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళని కూడా మనం ఇంకా ఆ కేసు ఈ కేసు అని అంటే ఎలాగా నడి రోడ్డు మీద కాల్చేయాలి. లేదా దీని వెనక ఏదైనా కుట్ర ఉంటే ఆ కుట్రను బయటపెట్టి వాళ్ళను కూడా బహిరంగంగా తీ చంపడము, లేకపోతే కాళ్ళు చేతులు తీసేయడము ఏదో ఒకటి చెయ్యాలి. కాళ్ళు చేతులు రెండు తీసేస్తే, రెండు కాళ్ళు రెండు చేతులు, వాడే ఎందుకురా నాయన ఈ బ్రతుకు బతికాను అన్నట్లు ఉంటుంది. ఎవడు కుటుంబ సభ్యులు ఎవరు వాడికి హెల్ప్ చేయక ఆ బ్రతికిన ఒక ఇరవై ముప్పై రోజులు లేకపోతే రెండు మూడు సంవత్సరాలు నరకం అనుభవిస్తూ బతుకుతాడు. కాబట్టి వాడిని చూసి చాలామంది భయపడతారు. చంపడం కాదు, ఇలాంటి బ్రతుకు మనకొద్దు, పగవాడికి కూడా రాకూడదు అన్న విధంగా శిక్షలు కఠినంగా ఉంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు. ఇంకా మారాలి భారతదేశం. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ దేశంలో ఇవి కుట్రలు అనుకోవాలా, లేకపోతే ఇలాంటి చెత్త వెధవలు చేస్తున్నటువంటి పనులు అనుకోవాలా? కాబట్టి మనం శిక్షలు అమలు చేసే విధానంలో కొన్ని కొన్ని విషయాల్లో చట్టానికి పరిధి దాటిపోవాలి. అది ప్రభుత్వాలే నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే ఇలాంటివి దీనివల్ల ఎంతమంది ఉపాధి కోల్పోతారు రేపు భవిష్యత్తులో. మనలో మనం తిరిగితే సరిపోతుందా? మన దేశంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి మనం ఇలా తిరిగేస్తే కాదు, బయట దేశం నుంచి రావాలి. అప్పుడే రూపాయి విలువ పెరుగుతుంది, మారక విలువ పెరుగుతుంది. మనలో మనం ఖర్చు పెట్టుకున్నంత మాత్రాన వచ్చిన లాభం ఏమి ఉండదు. బయట దేశాల నుండి డాలర్లు వస్తే ఇక్కడ రూపాయలుగా మారితే అప్పుడు మన మారక విలువ పెరుగుతుంది, మన రూపాయి స్థాయి కూడా పెరుగుతుంది.